హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డు గురించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త రేషన్ కార్డులు మీ సేవ ద్వారా దరఖాస్తులను చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు బుధవారం ప్రభుత్వ ఉన్నతాధికారులను ఆదేశించారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుదారుల నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి అయితే ఇందులో భాగంగానే ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారు మాత్రం ఫిబ్రవరి చివరి వారంలోనే మీ సేవ ద్వారా దరఖాస్తు చేయించుకోవచ్చని అన్నారు. అలాగే రేషన్ కార్డులో పేరు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చని తెలిపారు. అయితే బోగస్ రేషన్ కార్డులను తొలగించడమే లక్ష్యంగా పెట్టుకున్న తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టడంతో ఇందులో భాగంగా రేషన్ కార్డులు ఉన్నవారు ఈకేవైసీ చేసుకోవాలని గత 5 నెలలుగా కొనసాగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే రేషన్ కార్డులు ఈకేవైసీ చేసుకోవడానికి జనవరి 31 తుది గడువు ఉంది కాబట్టి ఆ లోపు రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు తెలిపారు. రేషన్ కార్డులు ఈకేవైసీ సింపుల్గా చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. అది ఎలాగంటే రేషన్ షాప్కి వెళ్ళి ఆధార్ నెంబర్ చెప్పి ఆ తర్వాత వేలిముద్రలు నమోదు చేస్తే ఈకేవైసీ పూర్తవుతుందని వివరించారు. రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోకుంటే వారి పేరును రేషన్ కార్డు నుంచి తొలగిస్తామని చెప్పడం జరిగింది.